నా పేరు ఆకు ఆగస్త్రావు అండి. ఈ నెమలికోరం అనేది సముద్రం చేప, కొలెస్ట్రాల్ ఉండదు, కొలెస్ట్రాల్ ఉండదు, బీపీ ఉండదు. ఇది కేరళ మార్కెట్కి వెళ్తుందండి, కేరళ కర్ణాటక మార్కెట్కి వెళ్తుంది. మంచి fish అండి అది. ఈ ఎక్స్పోర్ట్ కూడా ఉందండి.
ఎన్ని ఎన్ని కేజీస్ ఉంటుంది బాబాయ్ fish ఒకటి?
చేప ముప్పై ఐదు కేజీలు నలభై కిలో వస్తుందండి చేప ఒకటి ఖచ్చితంగా.
ఓకే, ఇక్కడ నుంచి అంటే ఎక్కడికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తారా ఇంకా వేరే రాష్ట్రాలకి ఏమన్నా?
కేరళ తమిళనాడు వెళ్తుందండి, వెళ్తుంది.
అంతేనా?
హుబ్లీ కూడా వెళ్తుంది, కర్ణాటక వెళ్తుంది చేప.
ఎంత ఎంత పడుతుంది?
చేప ఇది వన్ ఎయిటీ పడుతుంది kilo, one eighty rupees పడుతుంది చేప.
okay, మీరు ఇక్కడ ఏం చేస్తారు, మార్కెటింగ్ లేకుంటే?
మేము మార్కెట్ కొని కేరళ పంపిస్తాం, కేరళ తమిళనాడు పంపిస్తుంటాం.
బాబాయ్ మీ పేరు?
నా పేరు రాజు అండి.
ఓకే. ఎలా ఉంది బిజినెస్ చేపలు? అంటే మీరు రోజుకి ఎన్ని చేపలు కొడతారు ఇట్లా?
ఏముంది ఆ రోజు గారు చేపలు ఎక్కువ వచ్చానికి ఎక్కువ కొడతాం, చేపలు తక్కువ వస్తే తక్కువ చేస్తాం.
ఆ! ఎంత తీసుకుంటారు చేప చేసిన?
చేపకి గోల్దును చిన్న చేప అయితే యాభై రూపాయలు ఐస్ కొట్టుకి, అదే పనసన కొత్త ఎక్కువ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఐస్కి అయితే చేప కొలుతుంది, పెద్ద చేప అయితే వంద ఇస్తారు, నూట యాభై ఇస్తారు, రెండు వందలు ఇస్తారు,
హ్మ్.
ఇంకా అంతకన్నా ఎక్కువ.
హ్మ్. అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు చేపలు కొనడానికి?
ఇది కొనడానిక అన్ని ఊర్లు జనం వస్తారండి, చాలా ఊర్లు జనం వస్తారు.
హ్మ్. హ్మ్.
వస్తారు, వాళ్ళు నచ్చిన సామాన్లు కొనుక్కో సరుకులు కావాల్సినవి కొనుక్కుని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ తర్వాత ఈ సరుకులన్నీ ఒబ్బడి చేసుకుంటే అక్కడ గట్టుకెళ్ళిపోయి మార్కెట్లో అమ్ముకుంటారు.
ఆ! అంటే ఎలాంటి చేపలైనా చేయగలుగుతారా మీరు?
ఎలాంటి చేపనే వస్తామండి,
అంటే మనకు తెలియని చేపలు కూడా ఉంటాయి కదా సముద్రంలో.
ఉంటాయండి.
ఆ!
సముద్రంలో అన్ని రకాల చేపలు తినేసాను నేను.
ఆ!
చేప కోసం అంటే మనకు బాగా ఎంత పెట్టినిచ్చు. అన్ని రకాల చేపలు కూడా నేను తిన్నాను, కోసాను కూడా.
హ్మ్. అంటే పెద్ద పెద్ద చేపలు కోస్తా ఉంటారు కదా! ఆటిల్లో ఏమన్నా దొరుకుతాయా?
ఏం దొరకవు అవి.
ఆ!
ఏమన్నా ఇక్కడి నుంచి తేలికెళ్ళిపోయి జోడు అవ్వ జోళ్ళు అవ్వ జోళ్ళు ఇవి మింగేస్తాయి.
హ్మ్. ఆ!
సొరలు కొబ్బరి బొండాలు, సొరకడుపుల్లో కొబ్బరి బొండాలు కూడా తీసాను మేము. మిగతా పిడేలు అంటే ఉంది, పిడేలు అది కూడా తింటుంది.
హ్మ్.
చిన్న చిన్న గత్తర సామాన్ తినేస్తుంది.
హ్మ్.
అందులో కూడా చిన్న చిన్న సామాన్లు దొరుకుతాయి.
హ్మ్.
అంతే తప్పించి బంగారాలు ఆస్తులు అంతస్తులు ఏం దొరకవు అందులో.
హ్మ్. అంటే అనుకున్నట్టుగా బంగారం, వజ్రాలు లాంటివి ఏముండవు.
ఏముండవు. తిమింగలం ఉంది.
హ్మ్.
తిమింగలం రెండు ఆడపోతు కలిసినప్పుడు అది ఎవరు కింద పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
కింద పడిపోతే అది పిట్రొట్టు అంటారు. అది పిట్రొట్టు అని అమ్ముతారు.
ఆ!
మన ఎవరికో దొరికింది
ఆ!
అది. ఇరవై ఇరవై ఎనిమిది కోట్లు అంత వచ్చింది.
ఒక్కది అమ్మితే. హ్మ్.
అలా అదృష్టం కావాలా, ఎవరు దొరికితే తెలియదు.
అదృష్టం ఉండాలి. ఇక్కడ చేపలు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి కదా!
అదృష్టం
ఒక్కొక్క చేప ఎంతకు అమ్ముతారు అసలు?
అది మనకు తెలియదు.
హ్మ్.
అది మనకు వ్యాపారం తెల్లరు.
ఆ!
ఇప్పుడు మార్కెట్లో అమ్ముకునేవాడు చేప తక్కువ రేటు కొనుక్కునే చూస్తాడు, ఆడు ఎక్కువ రేటు అమ్ముకుంటాడు.
ఆ! ఆ!
అలాగే ప్రతి ఒక్కరు.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే అన్నవరం.
ఓకే. ఎంత పడింది చేప కొన్నట్టున్నారు?
ఆ, రెండు చేపలు కలిపి నాలుగు వేలు తీసుకున్నాం. రీజనబుల్గా ఉంది, బాగానే ఉంది ఇక్కడ.
ఓకే.
ఆ.
అంటే మీరు ప్రతిసారి ఇక్కడికే వచ్చి చేపలు కొంటా ఉంటుంటారా? ఏమైనా ఫంక్షన్స్ ఉంటే?
ఫంక్షన్కి ఎప్పుడు ఏ ఫంక్షన్ ఉన్నా సరే ఇక్కడికి వస్తుంటాం.
హ్మ్.
ఆ.
అంటే ఇప్పటికి అప్పటికి రేట్లు ఏమన్నా పెరిగినాయా? అంతకుముందు ఇప్పటికేమైనా?
రేట్లు అంటే ఎప్పటికప్పుడు పెరుగుతుంటాయి కదా, కాలం మారే కొలది రేట్లు పెరుగుతుంటాయి.
ఆ!
ఆ.
ఇప్పుడు చేపలు కొనుక్కోవాలా మనం చేపించుకోవాలా? మొత్తానికి పర్లేదు రీజన్‌గానే ఉందంటారు.
రీజనబుల్గానే ఉంది నాకైతే, ఆ, బాగానే ఉంది.
హ్మ్.
ఈ చేపల వ్యాపారంలోని కరోనా కాలం కూడా మాకు ఇది కాపాడింది.
ఆ, ఇది
రెస్త పుట్టు బాగా మనుషులు బలంగా ఉంటారు చేప తింటే.
ఎవరైనా తినొచ్చా ఈ చేపని?
ఎవరైనా తినొచ్చు, ఏం కాదు, ఎప్పుడు చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా బాగుంటాయి.
అంటే ఉమ్.
ఎంత ముక్కలు పార్సల్ చేసి బయటికి వెళ్తాయి.
ఆ.
ఇవి మంచి రేటు కూడా, ఒక్కొక్క చేప ఇరవై సేలు ముప్పై సేలు ఉంటుంది ఇది.
ఒక్కొక్క ముప్పై ముప్పై వేలు ఉంటుంది ఒక్కొక్క చేప.
ఉంటుందండి, ముప్పై వేలు ఉంటుంది చేప.
ఉమ్. ఉమ్.
ఈ చేప వల్ల ఈ చేపలు కోణం ఇది
అంటే చేప ముప్పై వేలు ఉంటే కేజీ ఎంత ఉంటుందమ్మా అయితే?
కేజీ లెక్క కేజీ ఐదు వందలు ఉంటుంది, ఆరు వందలు ఉంటుందండి కేజీ, ఆరు వందలు ఐదు వందలు ఉంటుంది.
ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది. ఉమ్. ఆ.
ఇది తీసుకుంటే మంచి ఫుడ్కి అన్ని ఆహారానికి మంచిది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు ఈ చేపల వ్యాపారం?
నాలుగు నాలుగు సంవత్సరాలు పెట్టి
నాలుగు సంవత్సరాల నుంచి. ఎలా ఉంటుందమ్మా మీ పని?
పర్లేదు వ్యాపారం అవుతుంది, చేపల వ్యాపారం అవుతుంది.
ఇక్కడ కొనేసి ఇక్కడే అమ్ముతారా లేకపోతే బయట తీసుకెళ్ళి కూడా అమ్ముతారా?
ఇక్కడే కొనేసి ఇక్కడే అమ్ముకుంటాం.
ఆ.
మాకు బయట మార్కెట్ ఉంటుంది, దుమ్ములపేటలో మార్కెట్.
ఆ.
ఆ మార్కెట్లో అమ్ముకుంటాం.
ఓకే.
ఓ యాభై అరవై మంది ఉంటుంది మా జనం, అక్కడ అమ్ముకుంటాం.
అది రెండు నెలలు మూడు నెలలు వేటకి వెళ్ళొద్దు అంటారు కదా,
రెండు నెలలు మూడు నెలలు ఏటకి వెళ్ళకపోయినా సముద్రం మీద ఎవరు వెళ్ళకపోయినా బయటికి వెళ్ళిపోయి కష్టపడుకుంటారు.
బయటకు వెళ్ళేసి వేరే పనులు చేస్తారు.
వేరే పనులు తాపు పనికో కూలి పనికో ఎక్కడికో వెళ్ళి ఆ పూట కాబట్టి రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటారు.
మళ్ళీ వేటకు వచ్చిందా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ పని వ్యాపారం చేస్తారు.
అయినా మరి వేస్తున్నారు కదా జగన్ గారు, ఆ డబ్బులు మేము తింటాం.
జగన్ పద్దెనిమిది వేలు ఒకటేస్తున్నాడు, పదివేలు ఒకటేస్తున్నాడు ఏటగుడికి.
ఉమ్.
ఎన్ని ఏకమై మేము
ఎన్ని ఎక్కువ ఇయ్యే కవర్ చేసుకుంటాం. పిల్లలకి పదిహేను వేలు ఒకటేస్తున్నాడు.
ఆ.
ఎన్ని
ఎలా ఉంది మరి జగన్ ప్రభుత్వం పాలన?
పర్లేదు జగన్
మళ్ళీ గెలుస్తాడంటారా మరి?
గెలుస్తారు సార్.
గెలసాలి, జగన్ జగనే గెలసాలి.
ఆ, మళ్ళీ జగనే గెలవాలి.
పేరు?
మా పేరు కొవ్వూరు సువాంచనం అండి, దుమ్ములపేట అండి, kakinada దుమ్ములపేట అండి.
ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యాపారం చేస్తారు బాబు?
పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఆ, పది సంవత్సరాల నుంచి. అంటే రకరకాల పీతలు ఉన్నాయి మీ దగ్గర.
అవును సార్.
ఈ పీతలకి వీటి పేర్లు ఏంటి, అసలు రేట్లు ఎలా ఉంటాయి?
ఇది జీలపీతలు అంటారు సార్.
ఆ,
ఇది కేజీ ఆరు వందలు సార్.
ఆ,
కంపెనీ ఎక్స్పోర్ట్ తీసుకుంటే కేజీ నాలుగు వందలు సార్. ఇది ఇలాగా మార్కెట్ కూరలు కంటే కేజీ ఆరు వందలు సార్.
ఓకే.
ఇది ఇది ఆడపీతలు అంటారండి. ఇది మగపీత అండి, ఇది ఆడపీత అండి.
ఆ,
ఇది కేజీ నాలుగు యాభై అండి.
ఆ.
కంపెనీ అయితే నాలుగు వందలు ఇస్తుందండి. ఇది
ఓకే. వీటి వల్ల తినడం వల్ల ఆరోగ్యానికి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, మంచిదంట?
ఎటువంటి ఇబ్బంది ఉండదండి ఈ పీతల వల్ల.
ఆ.
ఇటువంటిది ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది ఏమో కలగదు.
అంటే కరోనా టైంలో కూడా పీతలు తింటే మంచిదని చెప్పారు.
మంచిదండి పీతలు అయితే. ఎటువంటి మన వేడి ఎక్కువ వస్తుందండి పీతల వల్ల, ఎక్కువ వేడి వస్తుందండి.
ఆ, ఒంట్లో వేడి ఎక్కువ వస్తుంది. ఉమ్.
దీనివల్ల ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి.
ఓకే. ఈ టైగర్ రొయ్యలు ఉన్నాయి మీ దగ్గర, అవి కేజీ ఎంత పడుతుంది బాబు?
ఉన్న కేజీ కౌంటింగ్ బట్టి రేట్ అండి.
ఆ,
ట్వంటీ కేజీకి ఇరవై పీసులు రావాలండి.
ఆ.
ట్వంటీ కౌంటింగ్ అంటారు దాన్ని.
ఇరవై కౌంట్. ఆ,
ఇరవై కౌంటింగ్ ఉంటే కేజీ ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు.
థర్టీ ముప్పై కౌంటింగ్ అనేది కేజీ ఆరు వందలండి.
ఆ,
నలభై కౌంటింగ్ అంటే కేజీ ఐదు వందలండి.
ఓకే.
ఇంకా సైజు తగ్గి కొద్ది రేటు డౌన్ అవుతుంటుంది ఉంటుందండి.
డౌన్ అవుతూ ఉంటుంది. ఆ.
టైగర్ పీస్ అండి.
మీ పేరండి?
నా పేరు నరేంద్ర అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఎలా ఉంటుంది అసలు ఇక్కడ ఈ బిజినెస్, చేపల బిజినెస్?
బిజినెస్ అంటే ఉందండి, ఎక్స్పోర్ట్ సరుకు వస్తూ ఉంటే కొంటూ వెళ్తాం వెళ్తూ ఉంటుంది. కేరళ, కొచ్చిను,
ఎక్కడెక్కడ నుంచి వచ్చి కొంటా ఉంటారు చేపలు?
మేము అంత ఇక్కడే లోకలే.
ఆహా, బయట నుంచి వచ్చి ఎవరు కొనరా?
బయట నుంచి వచ్చేవాళ్ళంటే ఉప్పాళ్ళు ఉంటారండి.
ఆ.
మేము ఇక్కడ ఓన్లీ ఓన్లీ లోకల్ అండి.
ఆ, మీరే చేపలు కొని మీరే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
అంటే మేము బండిలో లోడ్ చేసి పంపిస్తుంటే అక్కడ ఎంత అంతే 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 అండి.
ఆ.
వాళ్ళు రేట్లు చెప్తారు, దాన్ని బట్టి ఇక్కడ మేము కొని పంపిస్తాం అంతే అండి.
ఓ చేప సైజుని బట్టి రేట్లు ఉంటాయి. ఎంత ఉంటుంది అసలు మినిమం సైజు రేట్?
ఉంటుందండి ఒక్కో రోజు ఒక్కో రేటు.
ఆ.
సరుకులు లేవనుకుంటే రేటు ఎక్కువ ఉంటుంది మార్కెట్.
మార్కెట్ని బట్టి వాల్యూ ఉంటుంది.
అక్కడ అది ఎంత అమ్ముతుందో మేము ఖర్చులన్నీ లెక్కేసుకొని దాన్ని బట్టి కొంటాం.
అంటే చాలా పెద్ద పెద్ద చేపలు కూడా వస్తున్నాయి కదా, ఆ, దాని ప్రైస్ మినిమం ఎంత చెప్పండి?
వస్తాయండి. మీకు పెద్ద సైజు చేపలన్నీ కూడా మ్యాక్సిమం సాల్ట్కి వెళ్ళిపోతాయండి.
ఆ, ఆ.
ఉప్పుకి సాల్ట్ పెట్టేసి సాల్ట్ ఎండబెట్టేసిన తర్వాత అప్పుడు మా వేరే సంతలకి కడ పంపుతారు, డ్రై fish కింద పంపుతారు.
ఆ, డ్రై fish కింద వస్తుంది.
పరశురామ్ అన్న.
ఎక్కడి నుంచి, ఎప్పటి నుంచి మీరు ఈ పని చేస్తారు?
నేను నైన్టీ సిక్స్లో వచ్చాను అక్కడికి, తొంభై ఆరులో వచ్చాను నేను.
ఆ. అంటే ఇక్కడ వేలం అది వేస్తా ఉన్నారు కదా, చేపలను బట్టి వేలం వేస్తారా లేకపోతే ఈ సైజుని బట్టా, ఎట్లా వేలం?
అవును, వేస్తున్నాం సార్. అలా కాదు, చేపల రకాలు ఉంటాయి.
ఆ.
దాన్ని ఏమో ఇక్కడైతే పంది కోణం అని అంటారు, అలాగే దీన్ని ఏమో కొమ్ము కోణం అంటారు, అలాగే నెమల కోణం అంటారు, అదేమో టూనా fish అంటారు. ఇలా రకరకాల చేపలు ఉంటాయి, రకరకాల రేట్లు కూడా ఉంటాయి చేపలు బట్టి.
ఓకే, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, వాటిని కూడా వేలం వేస్తూ ఉంటారు.
అవును,
అసలు పెద్ద పెద్ద చేపలు వేలం మినిమం ఎంత పెడతారన్న?
అది కేజీ లెక్క పోద్ది అన్నది.
ఉమ్.
ఇప్పుడు సడ్డన్ fish అని చెప్పేసి మన పన్ కత్తిముక్కు చేప కుమ్ముకోణం ఉంది కదా, ఆ అదైతే రేట్ వేయించి మనకి సీజన్ వారీగా పోద్ది. ఒక సీజన్ లో నూట ఎనభై నూట తొంభైకి వెళ్తుంది. ఆ మరీ సీజన్ లేకపోతే నూట ముప్పై నూట నలభై కూడా పడిపోద్ది అన్న రేటు.
మీరు పొద్దు పొద్దున్న ఏ టైంకి వస్తారు ఇక్కడ?
మేము పొద్దున్న ఐదు ఐదున్నర కల్లా వస్తాం అన్న.
ఐదున్నర కల్లా వచ్చేస్తే అప్పుడు చేపలు వచ్చేస్తాయి.
వచ్చేస్తాను.
మీరు వేలం పాడతారు కదా, పాడినందుకు మీకు ఏమైనా ఇస్తారా లేకపోతే మామూలుగానే పాడతా ఉన్నారు?
అవును, లేదు, అది పెట్టుబడులు అన్న. బోటుకి ఒక బోటుకి వేయించి ఎనిమిది లక్షలు ఏడు లక్షలు మధ్య పాట పాడేటోళ్ళు బోటు ఓనర్కి ఇవ్వడం జరుగుతుంది అన్న. దాని మీద వచ్చిన Fishing లో ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇస్తారన్న.
అన్న మీ పేరు?
నా పేరు టీకేఆర్ అండి, కనకరాజు.
ఓకే, ఎప్పటి నుంచి మీరు ఈ షాప్ రన్ చేస్తున్నారు ఎక్స్పోర్ట్స్?
ఇది ఓ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నామండి ఇక్కడ.
ఎలా ఉంది మీకు ఈ బిజినెస్?
పర్వాలేదండి, బాగుంటుంది. మేము ఫిషర్మెన్స్ కదా, బాగానే నడుస్తుంది.
ఓకే, మీరు వేటకి వెళ్తారా లేకపోతే ఇక్కడ నుంచి
వేటకి మా మా వాళ్ళు వెళ్తారు, ఫిషర్మెన్స్ అది వెళ్తారు, మా ఊరు వాళ్ళు.
ఆ, ఆ,
వాళ్ళు ఇక్కడ తెస్తే దాన్ని మేము ఆక్షన్లో కొంటాం.
ఆ, కొనేసి వేరే చోటకి ఎక్స్‌పోర్ట్ చేస్తారు.
ఆ కొని హైదరాబాద్ అని, బెంగళూరు అని, చెన్నై అని, కలకత్తా అని, కేరళ అని, తమిళనాడు అట్లా పోతుంది.
ఓకే. ఎలా అసలు మీరు కొన్నదానికి అమ్మేదానికి ఏమైనా పర్లేదా?
వాళ్ళు పంపిస్తాం.
బానే ఉందా బిజినెస్?
ఉంటుందండి. ఇప్పుడు కేజీ ఒక వంద రూపాయలు కొన్నాం అనుకోండి, ఒక ట్వంటీ రూపీస్ మార్జిన్ పెట్టుకుని సేల్ చేసేస్తాం, అయిపోతుంది.
హ్మ్.
అది వంద కేజీలు అవ్వచ్చు, రెండు వందల కేజీలు అవ్వచ్చు, టెన్ ట్వంటీ రూపీస్ మార్జిన్ అంతే.
పెద్ద పెద్ద చేపలు కూడా కొంటారా?
పెద్ద ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు, యాభై కేజీలు, వంద కేజీల సైజులు కూడా ఉంటాయి చేపలు.
ఆ! మీ పేరు?
నా పేరు సింహాచలం అండి. పీతలు క్రాబ్ ఎక్స్పోర్ట్ చేస్తాను నేను. తూత్తుకుడి, రామేశ్వరం, గుజరాత్ వెళ్తుంటాయి, కుకింగ్ చేసి వెళ్తుంటాయి ఇవి.
ఆ! ఆ!
kakinada పీత అంటే మంచి ఫేమస్, చాలా మంది ఇష్టపడతారు.
ఆ!
ఈ బ్లూ బ్లూ క్రాబ్ దాన్ని తెలుగులో ఏమంటారంటే జలా పీతలు అంటారు.
అన్ ఓకే. అంటే ఈటిల్లో రకాలున్నాయి కదా! గ్రీన్‌వి ఉన్నాయి, బ్లూ కలర్‌వి ఉన్నాయి.
మేలు ఫీమేల్, మేలు ఫీమేలు రెండు రకాలు.
ఆ! ఆ!
ఇప్పుడు సీజను, ఈ సీజన్లో ఎక్కువ మెటీరియల్ ల్యాండింగ్ అవుతుంది.
హ్మ్.
Fishing బాగా ల్యాండింగ్ చేస్తారు.
హ్మ్.
మంచి టేస్ట్ గల పీతలు ఇవి.
హ్మ్.
ఎక్స్పోర్ట్, అమెరికా ఎక్స్పోర్ట్, మలేషియా తిరిగి మీట్ తీసి పంపిస్తుంటారు.
హ్మ్. ఓకే.
దానివల్ల రేటు ఫైవ్ హండ్రెడ్, అవసరం సిక్స్ హండ్రెడ్, ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఫోర్ హండ్రెడ్ వరకు నడుస్తుంది.
ఆ! మరి రెండు నెలలు పీతలు అవి ఏం పడ్డానికి ఉండదు సముద్రం నుంచి.
ఉంటుందండి, ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరండి Fishing.
ఆ టైంలో ఎట్లా?
రెండు నెలలు బంద్.
ఆ!
గవర్నమెంట్ టెన్ థౌసండ్ వేస్తుంది ఒక ఫిషర్మెన్కి, టెన్ థౌసండ్ వేస్తున్నారు జగన్, పదివేలు పదివేలు వేస్తున్నారు ఆయన.
ఆ! ఆ!
ఇంకా అక్కడి నుంచి రెండు నెలలు మాత్రం ఎవరు మాత్రం Fishing వెళ్ళరు. చేపలేటి, పీతలేటి, రొయ్యలేటి దేనికి ఎవరు వెళ్ళరు.
ఆ!
రెండు నెలలు బంద్.
హ్మ్.
ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ పదిహేను నుంచి క్లోజ్, Two month
హ్మ్. హ్మ్. అదే ఆ టైంలో మీరేం చేస్తారని?
ఖాళీయే, ఇంకేమీ లేదు, రెస్ట్.
ధనరాజు అండి.
ధనరాజు గారు. మీరు వేటకెళ్తా ఉంటారు కదా రోజు.
ఆ చిన్నప్పటి నుంచి ఆట.
మరి వేటకెళ్ళినప్పుడు ఎలా ఉంటది లోపల సముద్రం లోపల ఎలా అనిపిస్తుంది?
సముద్రం లోపల అంటే ఒకప్పుడు అలలు గట్టిగా వస్తాయి, కైమెంట్ పెట్టి మాకు సూచనలు ఏమి మాకు తెలియదు, మెసేజ్లు గేసేజ్లు ప్రకృతిని బట్టి ఐడి అర్థం చేసుకుంటాం. ఓహో వాతావరణం మారుతుంది, మనం పది రోజులు పదిహేను రోజులు, బాగా లేట్ అవుతే ఇరవై రోజులు కాడ ఉంటాం.
అంటే ఎన్ని రోజులు ఉంటారు వేటకెళ్తే? ఎన్ని రోజులు ఉంటారు? హ్మ్. భోజనం అది ఎట్లా?
భోజనం అన్ని సౌకర్యాలు ఉంటాయి.
ఆ!
ఏం భోజనానికి ఆయనకి ప్రాబ్లం ఉండదు.
ఆ! మీరెళ్ళినప్పుడు ఎప్పుడైనా తుఫాను హెచ్చరికలు అయి వస్తా ఉంటాయి కదా మరి. ఆ టైంలో ఏం చేస్తారు?
వస్తాయి ఆ టైంలో. అదే మా సేఫ్టీ మా సేఫ్టీ మారిపోయిన వెంటనే మాకు తెలి మాకు తెలుస్తుంది.
వాతావరణం మారిపోతే దరికి దరికి వచ్చేస్తాం. వాతావరణం మారితే తెలిసిపోతే దరికి వచ్చేస్తాం.
మాకేం మూడు రోజుల ముందుగా కొంచెం అంచనాలు తెలుస్తాయి కదా, కొంచెం మా జాగ్రత్తలోనూ ఆ వస్తాయి.
పెద్ద పెద్ద అలలొస్తా ఉంటాయి కదా! ఆ టైంలో. ఆ!
అలా భయం అంటే
భయమేస్తదా?
భయం అంటే అలవాటు అయింది అనమాట మాకు, అంతే.
ఆయనకు అలవాటు అలవాటు పడిపోను, అడ్డు తీరిపోను గుండెకాయలే.
ఆ! హ్మ్.
భయపడడం అనమాట, అలవాటు అయిపోయింది అనమాట.
ఆ గడి ఆ గడిసేపు కాస్త ఊపిరి పీల్చుకొని ఆ ప్రభావం ఉన్నంత వరకు గుండె ధైర్యం చేసుకొని అలా నించుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ అక్కడి నుంచి కొంచెం మనకు సేఫ్ అవుతుంది కదా, అప్పుడు మనం దరిపులోకి కొట్టుకొస్తాం.
మన సముద్రంలో బోర్డర్‌లుంటాయి కదా!
ఆ బోర్డర్లో
పక్క రాష్ట్రానికి, పక్క దేశానికెళ్ళిపోయినట్లు అట్లా. ఆ టైంలో మీరెప్పుడన్నా అట్లా దాటేసినయి ఏమన్నా ఉన్నాయా?
ఆ దాటేసిన ఉన్నాయి సార్. ఇప్పుడు మద్రాసు వెళ్ళామనుకో ప్రాబ్లం ఉండదు, ఇలా ఒరిస్సా వెళ్ళామనుకో ప్రాబ్లం ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా ఏరే కంట్రీలకి వెళ్తేనే అలా వెళ్తేనే ప్రాబ్లం, కానీ మన దగ్గరలో మనం చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు.
అదే శ్రీలంక అట్లా ఎళ్ళిపోతారు. హ్మ్. హ్మ్.
ఒక వారం రోజులు అక్కడ ఉంటాం.
అట్లా ఎవరైనా మీతో పాటు జాలర్‌కి వేటకొచ్చినోళ్ళు అలా ఎవరన్నా ఎళ్ళిపోయినోళ్ళు ఎవరన్నా ఉన్నారా? దాటేసి ఎళ్ళిపోయినోళ్ళు?
దాటేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు సార్ చాలా మంది.
ఆ! మరి అలా దొరికితే ఎట్లా పరిస్థితప్పుడు?
వాళ్ళకి దొరుకుతుంటే ఇప్పుడు మన వాళ్ళకి ఎలా దొరుకుతున్నారు, వాళ్ళు కొంత టైం పెట్టి వాళ్ళు ప్రూవ్లు అన్నీ తెలుసుకొని వాళ్ళు సేవ్ చేసి పంపడం ఆ రకంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. పంపించారు. హ్మ్. హ్మ్. అంటే మిమ్మల్ని మీరు మా దా మా ఏరియాకి ఎందుకొచ్చారు ఏంటి అట్లాంటివి ఏమన్నా అడుగుతారా? లే ఆ!
అండ్ మనల్ని ఏమి టార్చ్ పెట్టరు. వెళ్ళారు చాలా మంది పూర్కులు. ఇప్పుడు ఇప్పుడు ఈ వయసులో ఇప్పుడు ఈ వయసులో ఎవరు అక్కడ వెళ్ళలేదు.
ఇప్పుడు అన్ని జీపీఎస్‌లు వచ్చేసినాయి కాబట్టి తెలిసిపోతుంది.
ఆ కొంచెం అర్థం అయిపోతుంది, మెసేజ్ అర్థం అయిపోతుంది.
హ్మ్.
అందులో ఇప్పుడు ఏంటంటే మన లేబీ వాళ్ళు ఉన్నారు కదా, మనం ఏదైనా కనపడపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు, బాబు మీరు బార్డర్ దాటి వెళ్ళిపోతున్నారా, మన లోపలికి వెళ్ళిపోయండి, మీరు అక్కడికి వెళ్ళారనుకో బోల్ట్ రిస్క్ అని చెప్పేసి అయినా వాళ్ళు మనల్ని హెచ్చరిస్తారు.
హ్మ్. హ్మ్.
హెచ్చరించగానే ఏట బాగున్నా సరే తిరిగి వచ్చేస్తాం.
హ్మ్. మీరు లోపలికెళ్ళిపోయిన తర్వాత మనం ఇటెళ్తే ఈ ఊరొస్తది, ఇటెళ్తే ఈ ఊరొస్తదని మీకేమన్నా ఐడియా ఉంటదా?
ఐడి అంటే ఇంత ముందు సుక్కలు పెట్టి ఆలలు పెట్టి ఐడి ఫాలో అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే జీపీఎస్లు వచ్చాయి కదా, జీపీఎస్ల వల్ల చాలా సులభంగా ఉంటుంది.
జీపీఎస్ వచ్చింది కదా, నంబరే నంబర్ పక్క నంబర్ నంబర్.
హ్మ్. మరి బీచ్‌లోకెళ్తే జీపీఎస్ పనిచేస్తుందా?
పనిచేద్ది రెండు వందల మైళ్ళ వరకు పనిచేద్ది, అక్కడి నుంచి పనిచేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఏంటంటే సూర్యకిరణాలను అలల్ని ఐడి ఆ పూర్ణకాలంలాగా ఐడిలో పెట్టుకొని
వాళ్ళని బట్టి ఇక పాతకాలం లాగానే. మరిప్పుడు కుర్రోళ్ళు ఎళ్తున్నారు కదా వేటకి. పెద్దోళ్ళు కాకుండా. పెద్దోళ్ళంటే ఇటువరకి చుక్కలు అయన్నీ చెప్తారు.
మరి ఇప్పుడు కొత్త కొత్త కుర్రోళ్ళు వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఎట్లా మరి తెలుస్తుంది?
జీపీఎస్ జీపీఎస్ దాటితే ఇంకా వాళ్ళకి ఐడి తట్టదు, ఇబ్బంది.
ఆ. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆ.
అల్లలు కాడ కొంతమంది గమనించలేరు.
ఉమ్.
ఇప్పుడు ఈ కాలపోలు గమనించలేరు. ఇప్పుడు మనకంటే కొంచెం మా పూర్వీకులు చెప్పారు కనుక మేము గమనిస్తాం, వీళ్ళు గమనించలేరు.
ఉమ్.
ఇంక ఏదోటి సూర్యకిరణాలు సరే వేసుకొని దరి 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 చేరుతాం, ఏ దరికో చేరావా లేదా అని
నైట్ టైం సుఖమాసం కట్టుకుంటాం సార్. ఒకటైతే సూర్యుడు సూర్యుడు ఉండి వస్తే వస్తాం.
ఉమ్.
అంతే.
మీ పేరు?
సత్యబాబు
మీరు ఏం చేస్తారు ఇక్కడ? వేటకి వెళ్తూ ఉంటారా బీచ్లోకి?
ఏటి బీచ్లోకి ఇంతకుముందు వెళ్ళాను సార్, ఇప్పుడు వెళ్ళట్లు మానేసాను పదిహేను సంవత్సరాల కిందటి నుంచి.
ఆ. ఆ. మీరు వెళ్ళేటప్పుడు ఎలా ఉండేది బీచ్లో వేటకి వెళ్ళేటప్పుడు?
నేను వెళ్ళేటప్పుడు అప్పుడు ఏమి అప్పుడు బోట్లకి ఇంజనీర్లు గింజనీర్లు పెద్ద ఇదిగా ఉండే కాదు, దరి పక్కనే ఏట చేసేవాళ్ళము, బార్కి ఎక్కువగా వెళ్ళేవాళ్ళు కాదు, టీవీఎస్లకి నీ డివిఎస్లకి నీవు. అప్పుడు మేము ఇలాగే దరి పక్క ఉండే గాలి తుఫాను వచ్చినా దరికి వచ్చేసేవాళ్ళు. మళ్ళీ ఏ రోజుకి ఓ రోజుకి రెండు రోజులకి మూడు రోజులకి వచ్చేసేవాళ్ళు.
ఆ.
అప్పుల్లో
మరి మీరు బోట్లకి మోటార్లు లేకుండా ఎట్లా వెళ్ళేవాళ్ళు అప్పుడు ఆ టైంలో? తెర చేపలా?
సాప మీద వెళ్ళేది, తెరసాప మీద వెళ్ళేవాళ్ళం సార్.
ఆ.
తెరసాప మీద గాలి వాటం ఎట్టుంటే అటు వెళ్ళేవాళ్ళు.
గాలి వాటం బట్టి వెళ్ళిపోతుంది అది. ఆ.
అవి ఇటు
మరి అలాంటి టైంలో ఒక దిక్కు అనుకుంటే ఇంకో దిక్కు వెళ్ళిపోతూ ఉంటారు కదా గాలి వాటం బట్టి.
గాలి వాటం బట్టి అంతే మేలుకి ఎక్కువగా వెళ్ళేవాళ్ళు కదా సార్. అప్పుడు ఎక్కువగా వెళ్ళకుండా దరిపక్క ఉండి పెద్దల కాలాల్లో ఇలా దరిపక్కలోనే ఒక రోజు రెండు నైట్ ఏట చేసి వస్తారు.
ఆ. మరి లోపలికి వెళ్ళినాక పెద్ద పెద్ద అలలు వస్తూ ఉండే కదా, మరి అప్పుడు మరి ఇబ్బంది భయం వేసేది కదా.
భయం వేసిందంటే మరి సందర్భంగా అలవాటు ఏట చేసిన వాళ్ళకి కొద్దిగా అలవాటు ఉందని మీద కొద్దిగా ధైర్యంగా ఉండేవాళ్ళండి.
ఆ.
ధైర్యంగా ధైర్యంగా ఏదైనా వచ్చినా గాలి వచ్చినా మమ్మ వచ్చినా వచ్చినా
అంటే పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నాయని మీరు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత తుఫాన్ ఏదైనా పడింది అనుకోండి, అల్పపీడనం లాంటివి పడినాయి అనుకోండి, అలాంటి టైంలో మరి మీకు ఎట్లా
అల్పపిండానికి పెడితే ఏదైనా గాలి
వాతావరణం ఎలా తెలుస్తుంది మీకు లోపల? అమ్మ తుఫాన్ పడిందని మీకు ఎట్లా తెలుస్తుంది? బయట మాకంటే టీవీలో వాటిలో తెలుస్తూ ఉంటుంది.
తెలిసిపోతుంది సార్, తెలిసిపోతుంది సార్.
మీరు సముద్రంలో
సంద్రం సంద్రం పైకి నెత్తే సార్, కిరటం అలల పైకి అది బయలుదేరి ముందర అలల పైకి నెత్తుతుంది.
ఆ.
అలలు ఎప్పుడైతే పైకి నెరిసిందో వాతావరణం మారుతుంది అనేసి మాకు అర్థమైపోతుంది సార్.
మీరు సముద్రం ఉన్నప్పుడు ఇక సముద్రం గమనించుకుంటా ఉండాలి ఎప్పుడు ఎట్లా ఉంటుంది ఏంటనేది.
సముద్రం గమనించి సముద్రం గమనించుకుంటాం సార్.
ఆ.
అంటే గాలి ఉన్నప్పుడు ఒకనా ఉంటుంది, వాతావరణం తుఫాను పుట్టినప్పుడు ఒకనాగా బయలుదేరుతుంది సముద్రం అలలు.
ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి మేము అర్థం చేసిపోయి వాతావరణం మారిందనేసి మేము వాతావరణం మారేటప్పుడు మారిపోరికి మేము దరికి వచ్చేస్తాం ఒక చుట్టప్పుల్లో.
ఉమ్.
ఇప్పుడు అయితే మన వాళ్ళు కొద్దిగా ఇంద్రియాల మీద అన్ని మీద కొద్దిగా మొరగంతమ్మగా ఏంటంటే పెద్ద ఇదిగా పట్టించుకోవట్లేదు.
ఉమ్. ఉమ్.
పట్టించుకోకుండా ధైర్యంగా ఏడచేస్తున్నారు. ఓ రోజు రెండు రోజులు వాతావరణం పోతుంది కాదనేసి దమ్మ మీద సముద్రంలో అలాగ ఉంటున్నారు.
ఉమ్.
అలాగా కొన్ని మంది కొన్ని మంది ఏడిచేస్తున్నారంటే వచ్చేస్తున్నారు. కొన్ని మంది దగ్గరికి
మీరు వేటకెళ్తే వారం పది రోజుల వరకు రారు కదా, అప్పుడు మరి భోజనం పరిస్థితి?
రారు. ఇప్పుడు రాలండి, అప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు మాత్రం పది రోజులు పదిహేను రోజులు పడుతుందండి వాటికి వెళ్తే.
ఉమ్.
చేపలు పడితే నాలుగు రోజులకి ఐదు రోజులకి వచ్చేస్తారు. చేపలు పడిపోతే పది రోజులు పదిహేను రోజులు పడుతుంది.
మరి చేపలు పడతానే ఉంటాయి కదా, వెళ్ళిన కాడ నుంచి వేట ఆడుతూనే ఉంటారు కదా, వేట వేస్తానే ఉంటారు కదా, మరి పడిన చేపలన్నీ ఎట్లా దాచిపెడతారు?
హౌస్ ఇక్కడ నుంచి హౌస్ పెట్టుకు వెళ్తాం సార్.
ఆ.
బాక్సులు ఉంటాయి, హౌస్ బాక్సులు ఉంటాయి సార్. ఇగో అవి చాలా ఉంటాయి సార్ బాక్సులు.
ఆ.
ఈ బోట్లకి పెద్ద పెద్ద హౌస్ బాక్సులు ఉంటాయండి, రెండు టన్నులు.
మరి పెద్ద పెద్ద బోట్లు ఉన్నాయి, చిన్న బోట్లు కూడా ఉన్నాయి కదా, చిన్న బోట్ల పరిస్థితి?
చిన్న బోట్లు ఈ దరిపక్క ఏడసేస్తారు సార్. ఇవి రెండు రోజులకి మూడు రోజులకి వచ్చేస్తారు సార్.
ఆ, ఒక రోజులో ఒక రోజులో వచ్చేస్తాయి చిన్న బోట్లు.
ఇలాంటి పెద్ద బోట్లు ఇవి అయితే పది రోజులు పదిహేను రోజులు ఉంటాయి సార్.
ఆ, పెద్ద బోట్లు అనేది ఎక్కువ రోజులు ఉంటాయి.
అవి ఒక్కొక్క బో హాస్పిటల్కి ఒక ఒక టన్ను, రెండు టన్నులు, మూడు టన్నులు చేప పడుతుంది సార్.
ఆ.
ఆ చేపలే అంతవరకు ఎరసేస్తారు.
ఆ.
అన్ని రెండు టన్నులు మూడు టన్నులు తెస్తారు సార్.
ఇప్పుడు మీకు పెద్ద పెద్ద చేపలు పడుతూ ఉంటాయి కదా, ఆ పడినప్పుడు వాటిని లాగేటప్పుడు పడిపోతూ ఉంటారా బీచ్లో, లేకపోతే బాగానే లాగేస్తారు మామూలుగానే?
చేపలు పడతాయంటే పెద్ద పెద్ద చేప పడినప్పుడు మనం జాగ్రత్తలు మనం ఉంటాం. మనం మడతప్పులు కొన్నాం అనుకో, ఈ తోళ్ళనికి చేయిలు కానీ కనపడిపోతుంటాయి.
ఉమ్.
అవి కూడా మనం జాగ్రత్తలు ఉంటాం. ఆ చేపని జాగ్రత్తగా పట్టుకో జాయిగా నా బోర్డు దగ్గరికి నాకొచ్చి పైన కమ్మలు ఉంటాయి సార్, పెద్ద కమ్మలు.
ఆ.
ఆ కమ్మేసి చేపకు తాడేసి పట్టుకుంటాం సార్.
ఆ.
అంతవరకే దాని దాని చలుపులో దగ్గరికి మేము వెళ్ళం. అది అలిసిపోద్ది అనమాట.
ఉమ్.
ఇది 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 అలా తిరుగుతా తిరుగుతా అలా ఉండబడి దానికి ఆవేశం వచ్చేసి అలిసిపోయి అప్పుడు బోర్డు దగ్గరికి వస్తుంది.
అలసిపోయిన తర్వాత పట్టుకుంటారు.
అలా అక్కడ వచ్చింది వచ్చింది అని పట్టేసుకొని దొక్కదు సార్.
ఆ. పడంగానే పట్టుకుంటే ఇక అది కొట్టేస్తుంది ఇక.
మాకు మన దగ్గర చేరనే సార్, దగ్గర చేరలేదు.
ఆ. ఆ.
అది అప్పుడైతే ఆవేశం దానికి ఎక్కువైపోద్ది. చేప అలుపుడు వచ్చేసిన తర్వాత మన లోపలికి వస్తుంది.
కొంతమంది బోట్లకే వేలాడేసుకుని వస్తారు కదా తాళ్ళు కట్టుకుని చేపల్ని, మరి అవి ఎప్పుడు పడినాయి ఎక్కువ రోజులు ఆ.
అయ్యా అయ్యి అప్పుడెప్పుడు ఇప్పుడు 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 ఎంతసేపు ఉన్నా లోపల పెట్టేస్తారు సార్.
లోపలికే. ఆ.
హౌస్ బస్సులు తోసేస్తారు. పెద్ద పెద్ద చేపలు ఇక్కడ అక్కడ కొన్ని రెండు వందలు మూడు వందల కేజీ చేపలు
రో ఉమ్. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి కదా, మరి మీకు రోజుకి ఎంత అసలు మీరు వేటకెళ్ళి వస్తే ఎంత సంపాదిస్తారు అసలు?
చెప్పలేను సార్. మరి ఎంత వస్తుందో మాకు తెలియదు.
బోటుకి ఎంత ఖర్చు అయ్యింది వెళ్ళినందుకు? పది రోజులు వస్తారు.
బోటికి పది రోజులు అయితే లక్ష రూపాయలు అవుతుంది సార్.
లక్ష అయింది.
ఆయిల్ ఆయిల్కి భోజనానికి
ఆయిల్కి కానీ భోజనాలకు కానీ మీ ఖర్చులకు కానీ లక్ష అయింది.
నచ్చ అవుతుంది.
ఆ.
నచ్చ నచ్చ పదివేలు ఇలా నచ్చ ఇరవై వేలు అవుతుంది సార్.
ఆ. ఆ డబ్బులు వచ్చేస్తాయి వచ్చినప్పటికి?
మరి ఆ డబ్బులు వచ్చిన దాకా మరి ఎరసేస్తారు సార్.
ఆ.
ఆ ఎరసేస్తాం, డబ్బులు వచ్చిన దాకా ఎరసేసి అది దాన్ని ఖర్చు తీసుకొని మరి ఎంత వస్తుందో మాకు పంచుకుంటాం సార్.
ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వేట కొనసాగిస్తున్నారు?
ఇరవై సంవత్సరాల దగ్గరికి.
ఉమ్. అసలు మీరు బీచ్లోకి వెళ్ళినప్పుడు అసలు ఎలా అనిపిస్తుంది? భయం వేస్తుందా? బాగానే ఉంటుందా?
భయం వేసి ఉంటే వెళ్ళాం, భయం వేసేటుంటే ఒడ్డుకొచ్చేస్తాం.
ఆ. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు అలలు పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి, బోట్లు పైకి కొంచెం లేస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో మీకు ఏమనిపించదా?
అన్న మనకి గాలి వచ్చిందని చెప్పి పిల్లలు కానీ నలభై ముప్పై ఇరవై ఉన్నదన్న అన్నారనుకో, మన పిల్లలు ఉంటారు కదా చదువుకున్న పిల్లలు, ఉన్నది డాడీ ఇలా గాలి ఉందని అన్నారనుకో ఆగిపోతాం, నాలుగు రోజులు మూడు రోజులు ఆగిపోతాం.
ఉమ్. మరి ఫుడ్ మీరు లోపలే వండేసుకుంటారా? బోట్లోనే వండుకుంటారా?
అదే ఉంటారు ఇంకా ఉంటారు.
గ్యాసా లేకపోతే ఎట్లా?
గ్యాసా
ఆ. మరి రబ్బర్ బోట్ మీద గ్యాస్తో వండుతారా? ఇబ్బంది ఏమనిపిస్తుందా అన్నా?
వచ్చేసి
ఆ. ఆ.
బండ గ్యాస్ బండ బయట పెట్టేస్తాం.
ఉమ్.
ఒకవేళ మనకి ఏమైనా ఇబ్బంది కానీ అయిందనుకో నీటిలో పరిస్థితి దాన్ని అంతే.
ఆ.
కానీ అలా ఇప్పుడు వచ్చి జరగలేదులే, ఇంకెవరికో కూడా అలా జరగలేదు అనుకోకూడదు.
ఆ. ఆ.
అలాంటివి
రెండు రోజులు నైట్ ఉంటారు కదా, చీకట్లో బీచ్ లోనే ఉంటారు కదా, మరి ఎట్లా ఏం భయం అనిపించదు అసలు? ఇక
బీచ్లో ఉండవేమి మనం, బీచ్ బీచ్ ఉండమండి. వాడకాడు ఉంటే వాడకాడు ఉంటాము, లేకుంటే దెబ్బకు వచ్చామనుకో తప్పకడేసి పడు. ఇప్పుడు వచ్చే ఒడ్డుకు వచ్చామా
ఆహా, మీకు దగ్గర ఉంటే ఎక్కడ దగ్గర మీకు దగ్గరలో వాడు ఎక్కడ ఉంటే అటు వెళ్ళిపోతారు ఇక చీకటి అయితే.
అంతే. మన
పగలంతా వేటాడతారు.
పగలు ఆడము, పగలు పడుకోవడమే.
ఆ. ఆహా, నైట్ లైటింగ్ కి చేపలు వస్తాయి కాబట్టి అప్పుడు వేట చేస్తారా?
మనకి నైట్లు ఉన్నాయి కదా, ఆ నైట్ వెళ్తున్న బట్టి నైట్ అల్లా కాసుకుంటాము, మళ్ళీ వండుకొచ్చేస్తాము.
ఓకే, లైట్లు బట్టి చేపలు వస్తాయి కాబట్టి లైట్లకి. ఉమ్. ఉమ్.
ఒక్క పది వారాలు ఇరవై
కొంచెం దూ- కొంచెం దూరం వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ పగలు ఇక్కడ పడుకుని మళ్ళీ సాయంత్రం మళ్ళీ.
ఈ నంగారు ఉంటుంది కదా, నంగారు వేసుకొని పడుకుంటాము. ఆ రోజుకి అక్కడ పడుకుంటాము. మళ్ళీ నైట్ దగ్గరికి వచ్చేస్తుంది కదా, నాలుగు అయ్యేసరికి మళ్ళీ వెళ్తాము.
ఉమ్.
మళ్ళీ నైట్ అల్లా కాసుకుంటాము. మళ్ళీ ఒక మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు కాసుకుంటాం, మళ్ళీ వచ్చేస్తాము.
అదే నైట్ లైట్లకి చేపలు బాగా పడతాయి.
నైట్ వెళ్తే చేపలు బాగా పడతాయి.
ఉమ్.
మాకు పొగుల్లో ఏం పాటు ఉండదు, పడుకోవడమే, తినేసి పడుకోవడమే, చేపలు వేటాడమే.
ఆ. పగలంతా తినేసి పడుకుంటారు, నైట్ అంతా చేపలు వేటాడతారు.